వృద్ధాశ్రమం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో యాక్చువల్గా స్థాపించడం జరిగింది అది పది సంవత్సరాల పాటు స్థాపికనే జరిగింది కానీ విన్న కారణాల వలన అది టూ థౌజండ్ ఎయిట్ వచ్చేటప్పటికి చాలా వీక్గాను ఇది అవ్వటం మూలంగాను కొత్తగా ఒక బాడీ ఏర్పాటయ్యి దాన్ని మళ్ళీ రివైటిలైజ్ చేయాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది ఆ సందర్భంలో టూ థౌజండ్ టెన్లో దీన్ని రిజిస్టర్ చేసి చేయటం జరిగింది రిజిస్టర్ చేసి మీద ఒక ఒక కమిటీ ఏర్పాటు చేసి కమిటీ ద్వారా మేము ఇంత నిర్వహిస్తున్నాం పోతే ఇప్పుడు ప్రస్తుతం దీంట్లో తొంభై తొంభై మంది వృద్ధులు ఆశ్రమం తీసుకుంటున్నారు ఈ తొంభై మందికి కావలసినటువంటి తగిన చేయడం జరిగింది పోతే ఇంతమందికి చేస్తున్నప్పటికీ కూడా మనకి ఇంకా వారికి తగిన సౌకర్యాలు కానీ లేకపోతే మరింతమందికి సౌ మరింతమందికి అవకాశం కల్పించడానికి కొత్తగా ఒక బిల్డింగ్ ఈ కొత్త బిల్డింగ్ నూతన బిల్డింగ్ నూతన భవనం ఏర్పాటు చేయడం జరిగింది కరి కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది దానికి మా ముఖ్య దాతలు ప్రసాద్ అండ్ కంపెనీ వారు అలాగే గోపీకృష్ణ ఫైనాన్స్ వారు గోపీకృష్ణ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారు తర్వాత హెచ్ వీరి వీరి సహకారంతో మేము ఇది స్టా మొదలు పెట్టడం జరిగింది తర్వాత దాతలు చాలామంది మాకు ఎదరికొచ్చి ఆరు లక్షల చొప్పున పది లక్షల చొప్పున పదిహేను లక్షల చొప్పున వారి అవకాశాన్ని బట్టి మాకు ఇవ్వటం జరిగింది వారందరూ సహకారంతో నూతన భవనం నిర్మించాం దీనికి సుమారుగా ఎనిమిది అయింది ఎనిమిది కోట్లు కూడా ప్రజల సహకారంతో చేయడం జరిగింది పోతే మా ఉద్దేశం ఏంటంటే దీని మీద వచ్చిన ప్రతి పైసా కూడా ఆ వృద్ధులకి వాళ్ళ సర్వీసెస్కి సర్వీసెస్ ఇంప్రూవ్ చేయడం కోసమే వాడుతామని చెప్పి చెప్ చేస్తున్నాం ఇది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది ఇంకా ఇంకొక పదిహేను రోజుల్లో మేము దీన్ని ప్రారంభోత్సవం చేసే అవకాశం ఉంది నిర్మాణానికి మాకు ఎంతో సహకరించినటువంటి ప్రసాదాన్ని కంపెనీ వారు కోటి రూపాయలతో మాకు సహకరించారు వారి మూలంగానే అసలు ఇది మేము మొదలు పెట్టడం జరిగింది వారంతటి వాళ్ళు వచ్చి మాకు ఎదురుకొచ్చి మీరు ఏదైనా మంచి కార్యక్రమం చేస్తే ఇస్తామని అంటాం దాని ప్రకారం మేము ఏంటంటే వృద్ధులకు కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయాలని ఇంప్రూవ్ చేయాలనే ఉద్దేశంతో ఈ భవన నిర్మాణం టేకప్ చేసాం అలాగే జీకే ఇన్ఫ్రాస్ట్రక్చర్ హైదరాబాద్ వారు కూడా యాభై లక్షలు మాకు ఇవ్వడం జరిగింది తర్వాత హెచ్ఈఎస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వారు శ్రీ ఇందుకూరు మోహన్ రాజు గారు వారు కూడా మాకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇవ్వటం జరిగింది అలాగే గొట్టు ముక్కల వెంకటపతి రాజుగారు అని లింగరాజు వెంకటపతి అంటాం ఆయన పదిహేను లక్షలు ఇవ్వటం జరిగింది అనే ముఖ్యమైనటువంటిది యాక్చువల్గా స్థలం ఈ స్థలం సుమారుగా నలభై సంవత్సరాల క్రితం శ్రీ చింతలపాడి వరప్రసాద్ మూర్తిరాజు గారు వారి పతేవర మూర్తిరాజు గారు వారి భార్య కుమారి సత్యవతి గారు మాకు ఈ స్థలం ముప్పై ఏడు సెంట్లు దానంగా ఇచ్చారు ఆ రోజునే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకోవడానికి వీలుగాను యాక్చువల్గా వారు ఆ రోజున ఇవ్వబట్టే మేము ఈ రోజున ఇది ఈ నిర్మాణం చేయడానికి అవకాశం కలిగింది వారికి ఈ సభాముఖంగా అందరికీ కూడా ఈ మీడియా ప్రకారం మీడియా ద్వారా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ